నమస్తే, welcome to INB news. మహబూబాబాద్ పట్టణ కేంద్రంలోని సుశ్రుత హాస్పిటల్ నందు సుశ్రుత ఫౌండేషన్ ఆధ్వర్యంలో డాక్టర్ రవీందర్ చౌకీదార్ భారత ప్రధాని నరేంద్ర మోదీ జన్మదిన ఉత్సవాలలో భాగంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ రవీందర్ చౌకీదార్ మాట్లాడుతూ భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జన్మదిన ఉత్సవాల్లో భాగంగా మోదీ అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని సేవా కార్యక్రమాల్లో పాల్గొని రక్తదానం చేయడం మోదీ పట్ల అభిమానం వ్యక్తమవుతుందని అన్నారు. రక్తదానం చేయడం వలన ప్రయోజనాలను వివరించారు. 18 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల లోపు ఎవరైనా 120 రోజులకు ఒకసారి రక్తదానం చేయవచ్చని తెలిపారు. ఆపద కాలంలో ఎవరికైనా రక్తం అవసరమైనప్పుడు ఇవ్వలేకపోతాము. రక్తదానం చేయడం వలన రక్తాన్ని ప్రమాదాల బారిన పడకుండా అందజేసి వారి ప్రాణదాతలవుతారని అన్నారు. మానవ శరీరంలో రక్త కణాలు 120 రోజులకు ఒకసారి మరణించి మరలా ఉత్పత్తి అవుతాయని, అందుకోసమే రక్తదానం చేయడం వల్ల శరీరంలో రక్తం త్వరత్వరగా శుద్ధి అవుతుందని, రక్తదానం చేయటంలో ఎలాంటి అపోహలు ఉండవద్దని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు వెంకటేశ్వరులు, మోసంగి మురళి, ఫౌండేషన్ సభ్యులు దారా ఇందుభారతి, జిల్లా ఆసుపత్రి వైద్యులు నరేంద్ర మోదీ అభిమానులు, ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొన్నారు.
ఇక్కడ ఉస్మానియాలో చూడాలి బిల్డింగ్స్ భలే ఉంటాయి. శివ రానా లైట్ సరిగా నీళ్ళు ఎక్కడ తాగలేదు. Thank you for your great support. Bharatmata ముద్దుబిడ్డ, మన భారతదేశ ప్రధానమంత్రి గౌరవశ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదిన ఉత్సవాలలో భాగంగా నేడు మానుకోట పట్టణంలో Sushruta foundation, Sanatana Sushruta foundation for health, culture and education ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం అనేది ఈ సుశ్రుత హాస్పిటల్ నందు నిర్వహించడం జరుగుతుంది. దీనికి పెద్ద ఎత్తున మన భారతదేశ ప్రధానమంత్రి యొక్క అభిమానులు స్పందించి ఆ రక్తదానాన్ని చేయడం జరుగుతుంది. సో ఈ యొక్క కార్యక్రమం నిర్విరామంగా సాగుతుంది. ఈ యొక్క దేశ ప్రజలకు మరియు ఈ దేశానికి ఇలాంటి మన ప్రధానమంత్రి దొరకడం అనేది మన యొక్క అదృష్టం. కావున దేశ ప్రజలందరూ ఇలాంటి గొప్ప వ్యక్తి యొక్క జన్మదినాన్ని తమ తమ చిన్న చిన్న సేవా కార్యక్రమాల ద్వారా నిరూపించి భారతదేశ ప్రధానమంత్రిపై తమ యొక్క అభిమానాన్ని చాటుకోవాలని నేను కోరుకుంటున్నాను.
బ్లడ్ ఇంపార్టెంట్ చెప్పండి సార్.
ధన్యవాదాలు.
బ్లడ్ ఇంపార్టెంట్ అంటే ఒకరి రక్తదానం.
అయితే ఒక రక్తదానం అంటే మనము ఇంకొకరికి ప్రాణం పోవడం అనేది ఒక నినాదంగా సాగుతుంది. ప్రతి బొట్టు, ప్రతి రక్త బొట్టు కష్టంలో ఉన్నటువంటి, అంటే మెడికల్ ఎమర్జెన్సీలో ఉన్నటువంటి ఒక వ్యక్తికి అది ప్రాణదానం చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ 18 ఏళ్ల వయసు నుండి 56, 60 ఏళ్ల వయసు దాకా ఎవరైనా కానీ రక్తదానాన్ని చేయొచ్చు. ఇంకొక అపోహ ఏముంటుందంటే, రక్తదానం చేస్తే మేము వీక్ అయిపోతాము, మేము వ్యవసాయం చేసే వాళ్ళము, కష్టపడే వాళ్ళము అని చెప్పేసి చాలా ఒక అపోహలు ఉన్నాయి. అలాంటి అపోహలు ఏమీ పెట్టుకోకూడదు. ఎందుకంటే ప్రతి 3 నెలలకు ఒకసారి మనం ఇచ్చినటువంటి బ్లడ్ అనేది మనకు మళ్ళీ రీసైక్లింగ్ అవుతూ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే, మనం ఇవ్వడం వల్ల మన శరీరంలో ఉన్నటువంటి ఎముక గుజ్జు అనేది యాక్టివేట్ అవుతూ ఉంటుంది. మనకు ఒక ఆరోగ్యకరమైనటువంటి రక్తం అనేది ఉత్పత్తి అవుతూ ఉంటుంది. సో దీనివల్ల మనం ఇచ్చిన వారికి, అంటే మన నుండి బ్లడ్ పొంది ఆరోగ్యం పొందిన వాళ్ళకి లాభంతో పాటు మనం బ్లడ్